దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినమున దేవుని సన్నిధికి వచ్చే గొప్ప భాగ్యము, ధన్యత ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ దినమున దేవుని గ్రంథమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మనము చూద్దాము. మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుకుందాం. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడు రక్షింపబడును. వారు ఈ పట్టణములో మిమ్మును హింసించున్నప్పుడు మరొక పట్టణమునకు పారిపోవుడి. మనుష్య కుమారుడు వచ్చు వరకు మీరు ఇశ్రాయేలు పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నా నేను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రం. దీవించి ఆశీర్వదించండి. మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించుదురని దేవా మీకు అప్పగించుకుంటున్నాం. నన్ను పూర్తిగా ఖాళీ చేసి మీరే మాట్లాడమని, అంత్య దినాల్లో జరగబోయేటువంటి సంగతుల గురించి ఆలోచన చేస్తూ ఉండగా కనికరించి దర్శించి కాపాడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ దినములలో మనము యుగాంత దినాల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినము దేవుని ప్రజలకు మరిన్ని గడ్డు హింసలు లేదా శ్రమలు అని చెప్పుకోవాలా. ఎవరికి శ్రమలు? దేవుని ప్రజలకు. దేవుని ప్రజలకు. మనం అనేక శ్రమలు పొంది దేవుని రాజ్యము చేరాలా అని దేవుని వాక్యమే చెబుతుంది. కాబట్టి ఈ మత్తయి సువార్త 10వ అధ్యాయము 22, 23 వచనాలు మనము చదివి ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. ఎవరి కోసము? ఎవరి కోసం మనం ద్వేషించబడుతున్నాం? చెప్పాలి, మీరు మాట్లాడాలా, మౌనంగా ఉండొద్దు. తెలిసిన మౌనంగా ఉంటే లాభం లేదు. నా నామము నిమిత్తము అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. నా నామము నిమిత్తం మీరు అందరి చేత ద్వేషింపబడుదురు. అయితే అంతము వరకు సహించిన వాడు, అంతం వరకు సహించిన వాడు రక్షింపబడతాడు. సహించిన వాడే రక్షించబడతాడు. నేటి విశ్వాసుల్లో సహనము లేదు, విశ్వాసము అంతకంటే లేనే లేదు. శ్రమ, ఇబ్బంది, కష్టము కలిగినప్పుడు వెంటనే యేసుక్రీస్తుని విడిచిపెట్టి, సహవాసం విడిచిపెట్టి కదా, దేవుని సన్నిధి విడిచిపెట్టి, మాకెందుకు ఈ భక్తి అని యేసుక్రీస్తును కాదని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అయితే యేసు ప్రభు కాలములో ఉన్నటువంటి శిష్యులు అనేకులు శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు వాళ్ళు సహించినారు, ఓర్చుకున్నారు, దెబ్బలు తిన్నారు, చెరసాల పాలైనారు, ఖడ్గముల చేత చంపించబడ్డారు, అనేకుల చేత హింసించబడ్డారు. వారు అంతం వరకు సహించారు కాబట్టి వారు దేవుని రాజ్యములో జ్యోతుల వలె వాళ్ళు వెలుగుచున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది.
అంతవరకు సహించిన వాడెవడో వాడు రక్షించబడతాడు. రక్షణ అనేది అంతవరకు సహించిన వాడే. మనం రక్షించబడ్డాం, రక్షించబడుతూ ఉండాలి. అంతవరకు సహించినప్పుడే పూర్తి రక్షణ అనేది మనకు అర్థమవుతుంది. రక్షించబడినంత మాత్రము చేత సహవాసము లేకుండా, దేవుని ఆరాధన లేకుండా, సన్నిధి లేకుండా నేను రక్షించబడ్డాను చాలు, నేను దేవుని రాజ్యం పోతాను అనుకుంటే కనుక అది నీ భ్రమ. రక్షించబడ్డావు, పాపము నుంచి విడుదల పొందినావు, కానీ రక్షించబడుతూ ఉండాలి, దినదినం రక్షించబడుతూ ఉండాలి. అప్పుడు నీ రక్షణ ఏదో ఒకరోజు బయటపడుతూ ఉంది. అంతవరకు సహించిన వాడే అని చెప్పినాడు. 23వ వచనములో మనం చూడగా, వారు ఈ పట్టణములో మిమ్మను హింసించినప్పుడు మరొక పట్టణమునకు పారిపోవుడి అన్నాడు. ఈ వాక్యం చూడండి. మీరు ఈ పట్టణములో మిమ్మను హింసించినప్పుడు, వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసించినప్పుడు మరొక పట్టణముకు పారిపోండి. మనిషి కుమారుడు వచ్చు వరకు మీరు ఇశ్రాయేలు పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఇశ్రాయేలు పట్టణములలో తాను తిరిగి వచ్చే వరకు యూదులకు సువార్త ప్రకటన కొనసాగుతూనే ఉండాలని క్రీస్తు తన శిష్యులకు చెప్తూ వచ్చినాడు. ఇంతవరకు కూడా ఇశ్రాయేలు ప్రజలకు సువార్త ప్రకటించబడుతూ ఉంది, సువార్త ప్రకటించబడుతూ ఉంది, సువార్త ప్రకటించబడుతూ ఉంది. సువార్త ప్రారంభం మొదలుకొని అంతవరకు కూడా సువార్త ప్రకటించబడుతూనే ఉంటుంది. సువార్త ప్రారంభించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అదే సువార్త ఇప్పటికీ ప్రకటించబడుతుంది, అంతవరకు సువార్త ప్రకటించబడుతూ ఉంది. అందుకోసమే ఇశ్రాయేలు పట్టణములలో తాను తిరిగి వచ్చే వరకు యూదులకు సువార్త ప్రకటన కొనసాగుతూనే ఉండాలని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఆజ్ఞాపించినాడు. ప్రకటించండి, ప్రకటించండి అని. 24వ అధ్యాయం, మత్తయి సువార్త 24వ అధ్యాయం 9-10 వచనాలు. 24వ అధ్యాయము 9-10 వచనాలు మనము చూడగా, అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు.
అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. జనులు మిమ్మును శ్రమల పాలు చేసి, శ్రమల పాలు చేసి అని చంపెదరు, చంపెదరు. కాబట్టి దేవుని దాసులు, విశ్వాసులైన వాళ్ళు ఎంతోమంది చనిపోతున్నారు, చంపబడుతూ ఉన్నారు. ఎవరి కోసం? యేసుక్రీస్తు కోసం. ఎందుకోసం? దేవుని రాజ్యం చేరాలి అని. మరో మాట ఏమిటంటే, మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు. ద్వేషిస్తూ ఉన్నారు, అనగా తిడుతూ ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు. అయితే అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అప్పగించుట, ద్వేషించుట అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. 15వ అధ్యాయం చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయంకి వస్తే ప్రభు ఇలాగ చెప్పినాడు, 19-20 వచనాలు. యోహాను సువార్త 15వ అధ్యాయము 19-20 వచనాల్లో, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచు ఉన్నది అన్నమాట. మనము ద్వేషించబడుతున్నాం, అవమానపరచబడుతున్నాం, కొట్టబడుతున్నాం, శ్రమపరచబడుతున్నాం, చంపబడుతున్నాం. ఎందుకంటే మనం ఈ లోక సంబంధులము కాదు అని అర్థమవుతుంది. మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషించును. 20 వచనములో, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకునండి. లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మును కూడా హింసింతురు. నా మాట గైకొనిన ఎడల మీ మాట కూడా గైకొందురు.
వినండి, లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మల్ని కూడా హింసిస్తారు. నన్ను హింసించారు కాబట్టి మిమ్మల్ని కూడా హింసిస్తారు. యేసుక్రీస్తుని హింసించలేరా? బాధ పెట్టలేరా? అవమానపరచలేరా? శ్రమల పాలు చేయలేదా? కొట్టలేదా? తిట్టలేదా? శిలువ వేయలేదా? కాబట్టి మీరు కూడా అంతే, దేవుణ్ణి ఎరిగిన ప్రజలు కూడా అంతే అనేది వాక్యం చెబుతుంది. నా మాట గైకొనిన ఎడల మీ మాట కూడా వాళ్ళు గైకొంటారు. నా మాట వినలే కాబట్టి మీ మాట వారు వినరు. అందుకని యేసుక్రీస్తు ప్రభు మాట అనగానే చాలా మందికి రోషం పుట్టుకొస్తుంది. ఏమిటెప్పుడు యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు అని చెప్తుంటారు? లోకములో ఎవరు లేరా? ముక్కోటి దేవతలు ఉన్నారు కదా, వీళ్ళ ప్రత్యేకత ఏముంది అని చెప్పేవారు, ద్వేషించేవారు, అవమానపరిచేవారు, సువార్తకు ఆటంకం కలిగించేవారు ఎందరో మనకు కనిపిస్తారు. అందుకే వాళ్ళు మీ మాట, నా మాట వింటే మీ మాట వింటారు, నా మాట వినకపోతే మీ మాట కూడా వాళ్ళు వినరు అని చెప్పినాడు ఆయన్ని. చెప్పినాడు ఆయన. వినకపోతే చెప్పాల్సిన అవసరం లేదు. అర్థమవుతుంది కదా. సువార్తకు అయిన తర్వాత పత్రిక ఇస్తారు, వాక్యం చెబుతూ ఉంటారు. వాళ్ళు వినలేదా అక్కడి నుంచి తప్పించుకుపో, అంతే, అవసరంలే. తీసుకున్న పత్రిక తీసుకోలేదనుకో, సరే మంచిది అని వెళ్ళిపోవాల్సిందే. వింటున్నాడా చెప్పొచ్చు, వినకపోతే ఏమి చెప్పినా ప్రయోజనం లేదు. అందుకోసమే పందుల ముందర ముత్యములు చల్లొద్దు అని దేవుని వాక్యం మనకు బాగా గట్టితనంగా చెబుతూ ఉంది. అందును బట్టి జాగ్రత్త, మీకు లోకముల శ్రమ అన్నాడు. ఇదే యోహాను సువార్త 16:33లో, యోహాను సువార్త 16వ అధ్యాయం 33 వచనములో, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు విశ్రాంతి అని చెప్పింటే బాగుండు, లోకములో మీకు నెమ్మది అని చెప్పింటే బాగుండు. ఏమన్నా ఏమన్నాడు దేవుడు? లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకములో మీకు శ్రమ, లోకములో మీకు శ్రమ, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకము జయించాను కాబట్టి మీరు లోకాన్ని జయించండి, లోకాన్ని జయించండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడినాడు.
ఇంకా మనం ఆలోచన చేస్తే అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 22వ వచనం. అపోస్తుల కార్యం 14వ అధ్యాయము 22వ వచనము కూడా చూడండి. శిష్యుల మనస్సులను దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించి అనే మాట ఉంది. మనం అనేక శ్రమలను పొంది అంతియొకయకు తిరిగి రాక కనిపిస్తుంది ఇక్కడ పౌలు. అయితే శిష్యులు అతన్ని చూచి నిలిచి ఉండగా అతడు లేచి పట్టణములో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరి పోయెను అనే మాట ఉంది. పై వచనాల్లో అంతియొకయ నుండి ఈకొనియా నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకున్నారు. చేసుకొని పౌలు మీద రాళ్ళు రువి అతడు చనిపోయినని అనుకొని పట్టణము వెలుపలికి అతన్ని ఈడ్చుకొని పోయిరి అన్న మాట కనిపిస్తుంది. పౌలు శ్రమపరచబడ్డాడు ఈ వచనాల్లో. కాబట్టి శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచాడు. లేచి పట్టణంలో ప్రవేశించినాడు. మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయినాడు. అందరు కూడా చనిపోయినాడు అనుకున్నారు అందరు. పౌలు చనిపోయినాడు, పౌలు చనిపోయినాడు. ఎందుకంటే రాళ్ళతో కొట్టారు, కుక్కను కదా ఈడ్చుకుని పోయినారు ఊరు బయటికి. లేచాడు, ధైర్యం తెచ్చుకున్నాడు. ప్రభు కోసమే ఈ బాధ, హింస అనుకున్నాడు. అందుకోసమే వాక్యం చెబుతున్న మాట, శిష్యుల మనసులను దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవాలని చెప్పి మనము అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించినాడు. మనం అనేక శ్రమలు అనుభవించాలి. ఒక్క శ్రమ కాదు, రెండు శ్రమలు కాదు, అనేక శ్రమలు. పౌలు ఎన్ని శ్రమలు అనుభవించాడో చూడండి. పట్టణాల్లో, పల్లెటూర్లలో, అవునా, యూదుల ద్వారా, రోమీయుల ద్వారా ఎన్ని శ్రమలు, ఎన్ని శ్రమలు, ఎన్ని శ్రమలు. ఒక్కటి తక్కువ నెల దెబ్బలు దాదాపు 3 సార్లు కొట్టారు. వీపంత గాయాలు, ఎన్ని గాయాలో, ఎన్ని శ్రమలో, అన్ని శ్రమలు పొంది తాను చెప్తున్న మాట అంటే, మీరు విశ్వాసమందు నిలకడగా ఉండండి. మనం అనేక శ్రమలు పొంది దేవుని రాజ్యం చేరాలా. శ్రమలు ఈ లోకం మట్టుకే.
కాబట్టి భయపడొద్దు. ప్రభు నిమిత్తం శ్రమ పడుతున్నాం, ప్రభు కోసం బ్రతుకుతూ ఉన్నాం, శ్రమపరచబడి దేవుని రాజ్యం చేరుతాం అని పౌలు హెచ్చరించినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక రోమపత్రిక 5:3 వచనంలో, రోమపత్రిక 5వ అధ్యాయము 3వ వచనము చూడగా 3, 4 కలిసి ఉన్నాయి చూడండి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము అనుంది. శ్రమల యందు కూడా అతిశయం. నా అతిశయం దేవుడే అన్నాడు పౌలు. కాబట్టి శ్రమల యందు అతిశయం. కాబట్టి శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ కలగజేయునని ఎరిగి శ్రమల యందు అతిశయపడదాం. శ్రమల యందు అతిశయపడాలి. నాకేనా ఈ శ్రమలు, నాకేనా ఈ బాధలు, నాకేనా ఈ కష్టం, నాకేనా ఇవన్నీ అనకుండా అతిశయపడాలా. శ్రమ కలుగుతుందా? అతిశయపడాలి. భక్తులైన వారు ఎంతోమంది అతిశయించినారు. దానియేలైతేనేమి, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారైతేనేమి, యోసేపు అయితేనేమి, చాలామంది శ్రమలలో వాళ్ళు అతిశయించినారు. కృంగిపోలేదు, బాధపడలేదు, ఎందుకు ఇలా జరుగుతుందని లేదు. వాళ్ళు ప్రభు కోసము, ప్రభు కోసము అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి శ్రమల యందు అతిశయపడదుము అంటే క్రీస్తులో మనకు కలిగిన రక్షణలో శ్రమలు ఒక భాగం అని పౌలు ఇక్కడ చెప్తున్నాడు. శ్రమలు ఒక భాగం అని పౌలు చెప్తున్నాడు ఇక్కడ. శ్రమలు అనేవి మన మీదకి వచ్చే నానా విధమైన ఒత్తిడులు అన్నాడు. ఇందులో ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, శారీరక అవసరతలు కావచ్చు, చికాకు కలిగించేటువంటి పరిస్థితులు కావచ్చు, అవహేళన కావచ్చు, ఒంటరితనము మొదలైనవి ఇమిడి ఉన్నాయి శ్రమలలో అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఈ శ్రమల మధ్య మనము దేవుని సన్నిధిని అత్యాసక్తితో వెదకేలా ఆయన కృపా సహాయము మనకు దయచేస్తూ ఉన్నాడు అన్నమాట వాక్యం మనకు చెబుతూ ఉంది. అంతేకాకుండా జీవితంలో ఎదురయ్యే శ్రమలను, శోధనలను ఎదుర్కొని జయం కలిగి జీవించాలా, జయించగలిగే స్వభావాన్ని మనకు ఆయన చేకూరుస్తాడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి నిరుత్సాహపడకుండా, నిస్సహాయ స్థితిలోనికి రాకుండా మనల్ని మనమే ఏంటంటే బలపరుచుకునే వారుగా ఉండాలి. శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ కలగజేస్తుంది అని దేవుని వాక్యం చెబుతుంది. అందుని బట్టి దేవుని కృప ప్రస్తుతం మన సమస్యలన్నింటినీ కూడా అది తీరుస్తుంది అనే మాట కనిపిస్తుంది. దేవుని కృప మనకుంది, దేవుడు మనకున్నాడు, ఆయన మన తోడై ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం అలా పక్కకు నెట్టేస్తూ వెళ్ళేవారుగా ఉండాలి. ఈ శ్రమలు మామూలే. ఇలా చెప్పాలి ఏమిటంటే, బస్సులు ఏ విధంగా మనుషులను ఎక్కించుకొని కదా ఈ ఊరు నుంచి ఆ ఊరికి, ఆ ఊరు నుంచి ఈ ఊరికి తిరుగుతూ ఉంటే చూడండి, అంతే. శ్రమలు వస్తుంటాయి, పోతుంటాయి. రోగాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఇబ్బందులు వస్తుంటాయి, పోతుంటాయి. మామూలే. ఎందుకంటే ఈ శరీరంతో మనం ఉన్నాం కాబట్టి, అందులో మనం ప్రభుని ఎరిగిన వాళ్ళం కాబట్టి, ప్రభుని ఎరిగిన వాళ్ళం కాబట్టి మనకే శ్రమలు. లోకంలోనికి ఎవరికి శ్రమ ఉండదు. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి బాధ, ఎవరికి రోగాలు కదా. ఇవన్నీ కూడా చూస్తే కనుక సామెతల గ్రంథంలో మనం చూస్తాం. ఏదేమైనా దేవుని ప్రజల మనకు శ్రమలు వస్తాయి. యుగాంత దినాలు సిద్ధపడదాం, ప్రభురాకడ కోసమే వేచి ఉందాం. మనం చనిపోయేంత వరకు దేవుడు మనకు ఎన్ని శ్రమలు పెట్టాడో అన్ని శ్రమలు సహించుతూ ఉండాలి. అయితే మనకు మించిన శ్రమ మాత్రం దేవుడు మనకు తీసుకొని రాడు. నువ్వెంత సహించగలుగుతావో, ఎంత ఓర్చుకోగలుగుతావో అంత మట్టుకే దేవుడు నీకు శ్రమ దయచేస్తాడు, అంతకు మించి కాదు అనేది కూడా మనం గుర్తుంచుకొని ప్రభు రాకడ వరకు మనం సిద్ధపడదాం. అట్టి ధైర్యము కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకునైనా వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరందించిన లేఖన సత్యాలను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. లోకములో మీకు శ్రమ అన్నావు. మనం అనేక శ్రమలు పొంది దేవుని రాజ్యం చేరాలని పౌలు చెప్పినట్టుగా, దేవా, ఇందు నిమిత్తమే మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు. వందనాలు తండ్రి, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నువ్వు తోడై ఉన్నావు అన్న ధైర్యంతో ముందుకు సాగే కృప మాకందరికీ అనుగ్రహించి, దర్శించి, కాపాడి సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలోనే స్తోత్రం చెల్లించి స్తుతించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. ప్రభు పేరట అందరికీ వందనాలు.